మీ Telugu నేస్తం TeluguStop app వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 1 కోట్ల రూపాయలు 31,19,460 రూపాయలు బంగారం 92 గ్రాములు, వెండి 9 కిలోల 600 మిలిగ్రాములు. EO K Vinod Reddy, EO K Vinod Reddy, ఏఈఓలు పర్యవేక్షకులు ఆలయ సిబ్బందితో పాటుగా ఏసీ కార్యాలయం పరిశీలకులు సత్యనారాయణలతో శ్రీ శివ రామకృష్ణ భజన మండలి సేవా సమితి హుండీ లెక్కింపులో పాల్గొన్నారు. ఎస్పీఎఫ్ సిబ్బంది వారు భద్రత ఏర్పాట్లు చూశారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.